Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వుంటే నా జతగా రెండో భాగాన్ని వినేద్దాం. శ్రీ వెళ్ళి అన్నపూర్ణమ్మ గారి కాళ్ళ దగ్గర కూర్చుంటుంది. ఆమె శ్రీని చూస్తూ, నువ్వు హైదరాబాద్ వెళ్ళి చదువుకోవాలనుకుంటున్నావా శ్రీ అని అడుగుతారు. శ్రీ అందరినీ చూసి, లేదమ్మమ్మ, నేను మిమ్మల్ని వదిలి ఉండలేను, అందుకే నేను వెళ్ళాలనుకోవడం లేదు అని చెప్తుంది. శ్రీ చెప్పింది విని అన్నపూర్ణమ్మ గారు కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటూ నవ్వి శ్రీ తల మీద నిమురుతూ, నువ్వు చాలా మంచిదానివి శ్రీ, అందుకే మా కోసం నీ భవిష్యత్తు కూడా వదులుకోవడానికి సిద్ధపడ్డావు. కానీ నేను దీనికి అంగీకరించను, నీ భవిష్యత్తు బాగుండాలి, వెళ్ళి చదువుకో అని అంటారు. అన్నపూర్ణమ్మ గారు అలా చెప్పగానే అందరూ షాక్ అవుతారు. దీపు ఆనందానికైతే అవధులుండవు. శ్రీ ఏడుస్తూ, కానీ నేను మిమ్మల్ని వదిలి ఉండలేనమ్మమ్మ అని ఆమె ఒళ్ళో తలపెట్టుకుంటుంది. అన్నపూర్ణమ్మ శ్రీని పైకి లేపి, చూడు తల్లి, 3 సంవత్సరాలు మాకు దూరంగా ఉండడానికి ఏడుస్తున్నావు, మరి రేపు పెళ్ళయ్యాక మాకు దూరంగా వెళ్ళిపోతావు కదా, అప్పుడేం చేస్తావు అని అంటుంది. శ్రీ కళ్ళు తుడుచుకుంటూ, అప్పుడు నేను కూడా అమ్మలాగే ఇల్లరికం వచ్చేవన్నీ చేసుకుంటాను అని అంటుంది. శ్రీ అలా చిన్నపిల్లలాగా చెప్పగానే అందరూ నవ్వుతారు. లక్ష్మి గారు వచ్చి శ్రీ చెవి పట్టుకుని, నాతో నీకు పోటీ అంటే కోతి అని అంటారు. శ్రీ నవ్వుతూ, అబ్బా అమ్మా, నేను పోటీ పడలేదు, కాపీ చేస్తున్నానంతే అని మోహన్ గారిని చూసి అన్నపూర్ణమ్మకు కనపడకుండా కన్ను కొడుతుంది. అన్నపూర్ణమ్మ శ్రీని విడిపించి, శ్రీ నువ్వు చదువుకోవడానికి రేపు హైదరాబాద్ వెళ్తున్నావు అంతే అని అంటారు. అమ్మమ్మ అది కాదు అని శ్రీ ఏదో చెప్తూ ఉంటే అన్నపూర్ణమ్మ చెయ్యి అడ్డుపెట్టి, మధు రేపు వీళ్ళకి వెళ్ళే ఏర్పాట్లు చూడు, మాధవి శ్రీ లగేజ్ సర్దై, మోహన్ నువ్వు వెళ్ళి హైదరాబాదులో వీళ్ళు ఉండడానికి ఏర్పాట్లు చూడు అని శ్రీ వైపు చూసి, చూడు శ్రీ, నేనేదైనా ఒక్కసారే చెప్తాను, పదే పదే చెప్పే అలవాటు నాకు లేదు, నా మాటకు గౌరవం ఇస్తే వెళ్ళి బట్టలు సర్దుకో అని కోపంగా చూస్తారు. శ్రీ బాధగా తలదించుకుని, మీ ఇష్టం అమ్మమ్మ అని తన గదికి వెళ్ళిపోతుంది. లక్ష్మీ గారు అన్నపూర్ణమ్మ గారిని చూసి, అమ్మా నువ్వు ఇలా కోప్పడకుండా ఉండాల్సింది అని అంటారు. అన్నపూర్ణమ్మ నవ్వుతూ, నీ కూతురు చాలా మొండిది లక్ష్మి, మర్యాదగా చెప్తే అస్సలు మాట వినదు, అందుకే అలా మాట్లాడాను, ఇప్పుడు మాట్లాడకుండా వెళ్తుంది చూడు అన్నట్టు, లక్ష్మి రాత్రికి భోజనం ఏర్పాట్లు చూడు, అందరూ వస్తున్నారు కదా అని చెప్పి దీపు వైపు చూసి, నువ్వు వెళ్ళి మీ అమ్మా నాన్నని మను అమ్మా నాన్నని పిలుచుకొనిరా అని చెప్పి వెళ్ళిపోతారు. అందరూ మారు మాట్లాడకుండా ఎవరి పని వాళ్ళు చేసుకోవడానికి వెళ్ళిపోతారు. శ్రీ మంచం మీద కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. మాధవి గారు శ్రీ పక్కన కూర్చుని, ఏం ఆలోచిస్తున్నావు శ్రీ అని అడుగుతారు. శ్రీ దబేలమని లేచి, వామ్మో అత్త, నేను ఇంకా కొంచెం మాట్లాడినా నన్ను అమ్మమ్మ ఉతికేసుండేది కదా అని అంటుంది. మాధవి నవ్వి, నువ్వు ఇంకా ఫీల్ అయ్యావేమో అని భయపడ్డా. శ్రీ మాధవిని హక్ చేసుకుంటూ, నేనెందుకు ఫీల్ అవుతా అత్త, నా కోసమే కదా మీరంతా ఆలోచించేది, కాకపోతే మిమ్మల్ని వదిలి వెళ్ళడానికి బాధ అంతే. అవును అత్త, అమ్మమ్మ ఆడపిల్లలు ఇల్లు దాటి బయట వెళ్ళకూడదు అని అంటుంది కదా, మరి నన్ను పంపడానికి ఎలా ఒప్పుకుంది అని అడుగుతుంది. మాధవి శ్రీ బట్టలు సర్దుతూ, అదంతా మీ మామయ్య మహిమ అని అంటుంది. శ్రీ ఆశ్చర్యంగా, ఏం చేశారత్తా? మాధవి ఊపిరి వదిలి జరిగిందంతా చెప్తుంది.
అందరూ ధైర్యం తెచ్చుకొని అన్నపూర్ణమ్మ గారి దగ్గరికి వెళ్తారు. ఆవిడ రామాయణం చదువుతూ ఉంటారు. మధు అమ్మా అని పిలుస్తాడు. ఆవిడ తల ఎత్తి అందరినీ చూసి పుస్తకం పక్కన పెట్టి ఏం కావాలి అని అడిగి పక్కన ఉన్న దీపుని చూసి, ఏమ్మా దీపు బాగున్నావా, అమ్మా నాన్న బాగున్నారా అని అడుగుతారు. దీపు భయంగా, బాగున్నాను అమ్మమ్మ, అమ్మా నాన్న కూడా బాగున్నారు, మిమ్మల్ని అడగమన్నారు. అన్నపూర్ణమ్మ అద్దాలు తీస్తూ, సంతోషం, ఇప్పుడు చెప్పండి ఏంటి విషయం, అందరూ కట్టకట్టుకొని వచ్చారేంటి అని ఏం కావాలి అని అడుగుతారు. మోహన్ భయంగా, అది అత్తయ్య, మన శ్రీ గురించి కొంచెం మాట్లాడాలి. శ్రీ గురించి ఏం మాట్లాడాలి అని అడుగుతారు అన్నపూర్ణమ్మ. అది అమ్మ, మన శ్రీకి హైదరాబాదులో మంచి కాలేజీలో సీట్ వచ్చింది అంటుంది లక్ష్మి. అయితే నన్నేం చేయమంటారు? అక్కడ చదివితే మన శ్రీ భవిష్యత్తు చాలా బాగుంటుంది అత్తయ్య అంటుంది మాధవి. అయ్యుండొచ్చు, కానీ నేను శ్రీని పంపను అంటారు అన్నపూర్ణమ్మ. ఎందుకు పంపరమ్మా అన్నాడు మధు. అన్నపూర్ణమ్మ కోపంగా, మతుండే మాట్లాడుతున్నావా మధు, పెళ్లి కావాల్సిన పిల్లని ఇలా ఒంటరిగా ఎలా పంపిస్తాం? అయినా అది చదివిన చదువు చాలు, ఇప్పుడు అంత చదువు చదివి ఎవరిని ఉద్ధరించాలి? అంటే ఏమంటావమ్మా, ఆడపిల్ల ఇంతకంటే ఎక్కువ చదవకూడదా అన్నాడు మధు. అవును చదవకూడదు, అది తప్పు. అయినా అంత చదువు ఏం అవసరం, పెళ్లి చేసుకుని భర్తని పిల్లల్ని చూసుకుంటే అది చాలు ఒక ఆడపిల్లకి అంటుంది అన్నపూర్ణమ్మ. మరి నువ్వెందుకమ్మా LLB చదివావు? ఆడపిల్లలకి చదువు దండగానే నువ్వు ఎందుకంత చదువు చదివావు? ఎందుకంటే సమాజంలో గౌరవం కోసం, ఒకరి కింద బ్రతకూడదు అని, ఒకరి దగ్గర చేయి చాపకూడదు అని, నా భర్త నన్ను ఎప్పుడూ తక్కువ చేసి మాట్లాడకూడదు అని అన్నది అన్నపూర్ణమ్మ. మధు చప్పట్లు కొడుతూ, నువ్వైతే గౌరవం కోసం చదవచ్చు, కానీ శ్రీ చదివితే తప్పు. నువ్వు ఒకరి దగ్గర బతకూడదు, ఒకరి దగ్గర చేయి చాపకూడదని చదవచ్చు, కానీ శ్రీ చదివితే తప్పు. నువ్వు నీ భర్త దగ్గర తక్కువ కాకూడదని చదవచ్చు, కానీ శ్రీ చదివితే తప్పు. ఏం చెప్పావమ్మా, నీకొక న్యాయం, నీ మనవరాలకు ఒక న్యాయమా? కానీ ఒక్కటమ్మా, నువ్వు ఇన్ని ఆలోచించి పెద్దవాళ్ళని ఒప్పించి మరీ చదువుకున్నావు, కానీ శ్రీ అది నిజంగా పిచ్చిది. మన కోసం తన గురించి కూడా ఆలోచించకుండా దీపు మను తనకు తోడుగా వస్తారని తెలిసినా కూడా మన కోసం, కేవలం మన కోసం తన భవిష్యత్తును కూడా వదిలేసింది. అదమ్మా నీ మనవరాలు శ్రీ అంటే. కానీ నువ్వు దాని సంతోషం పక్కన పెట్టి ఇంత స్వార్థంగా ఆలోచిస్తున్నావు. ఇప్పుడు చెప్పమ్మా, శ్రీని హైదరాబాద్ పంపించి మీ ప్రేమను చూపిస్తారు, లేకపోతే పంపకుండా ఇక్కడే పెట్టుకుని మీ స్వార్థం చూపిస్తారు, మీరే చెప్పండి. అందరూ భయంగా అన్నపూర్ణమ్మ గారిని చూస్తూ సైలెంట్గా ఉండిపోతారు. ఇంతలో అక్కడికి శ్రీ వస్తుంది. మాధవి అంతా చెప్పి, ఆ తర్వాత ఏం జరిగిందో నీకు తెలుసు కదా అని శ్రీ వైపు చూస్తారు. శ్రీ ఏడుస్తూ ఉంటుంది. మాధవి కంగారుగా, ఏమైంది శ్రీ, ఎందుకు ఏడుస్తున్నావు అని కళ్ళు తుడుస్తూ ఉంటే ఇంతలో అందరూ లోనికి వస్తారు. శ్రీ ఏడవడం చూసి అందరూ కంగారు పడతారు. శ్రీ ఏడుస్తూ వెళ్ళి మధు గారిని కౌగిలించుకుని, ఎందుకు మావయ్య నేనంటే అంతిష్టం మీకు? నా కోసం ఎప్పుడు ఎవరిని ఒక్క మాట అనని మీరు ఈరోజు అమ్మమ్మని అన్ని మాటలు అన్నారు ఎందుకు అని అడుగుతుంది. మధు గారు శ్రీ కన్నీటిని తుడుస్తూ, పిచ్చి పిల్ల, నువ్వు చెప్పకపోతే నీ బాధ నాకు తెలియదనుకున్నావా?
నీకు వెళ్ళాలని ఉన్నా మా కోసం వెళ్ళలేదు, నువ్వు వెళ్ళిపోతే మేం బాధపడతామని అడగలేదు, మీ అమ్మమ్మ ఒప్పుకోదని ఫిక్స్ అయ్యి మమ్మల్ని అడగలేదు అంతే కదా? శ్రీ అందరినీ చూస్తూ ఆశ్చర్యంగా మీకు ఇవన్నీ ఎలా తెలుసు అని అడుగుతుంది. మధు గారు నవ్వి మా కూతురు గురించి మాకు తెలీదా అని అందరినీ చూసి నవ్వుతారు. శ్రీ అందరినీ కౌగిలించుకొని సంతోషంగా మీలాంటి కుటుంబం నాకు దొరకడం నా అదృష్టం అని అంటుంది. అందరూ ముక్త కంఠంతో కాదు, నీలాంటి కూతురు మాకు దొరకడం మా అదృష్టం అని నవ్వుతారు. శ్రీ వాళ్ళని వదిలి కోపంగా దీనంతటికీ సృష్టికర్త ఆ దీపు ఏది అని చుట్టూ చూస్తుంది. మను ఇంటికెళ్ళిందమ్మా వాళ్ళని పిలుచుకురావడానికి అని అంటాడు మోహన్. శ్రీ ఆలోచిస్తూ అవునా నాన్న, నేను కూడా వెళ్తాను, బైక్ ఇవ్వరా అని అడుగుతుంది. లక్ష్మి విసుక్కుంటూ ఎప్పుడు చూడు తిరగటమేనా నీ పని, అలుపన్నదే రాదా నీకు? శ్రీ కీస్ తీసుకుని లక్ష్మి గారికి కాస్త దూరం జరిగి నవ్వుతూ ఎప్పుడు చూడు నన్ను తిట్టడమేనా నీ పని, అలుపన్నదే రాదా నీకు అని నవ్వుతుంది. లక్ష్మి గారు కోపంగా నిన్ను అని కొట్టడానికి వెళ్తుంటే శ్రీ తుర్రుమంటుంది. అందరూ నవ్వుకుంటూ ఎవరి పనిలో వాళ్ళు వెళ్ళిపోతారు. మధు గారు అన్నపూర్ణమ్మ దగ్గరికి వెళ్ళి ఆమె కాళ్ళ దగ్గర కూర్చుని నన్ను క్షమించమ్మా, నేను చాలా తప్పుగా మాట్లాడాను అని ఏడుస్తారు. అన్నపూర్ణమ్మ మధు గారి కన్నీరు తుడుస్తూ నువ్వు తప్పు చేయలేదురా, నా కళ్ళు తెరిపించావు, ఈరోజు నువ్వు మాట్లాడకపోయి ఉంటే నా వల్ల శ్రీ చాలా బాధపడి ఉండేది అని ఆమె కూడా ఏడుస్తారు. మోహన్ గారు అక్కడికి వచ్చి వీళ్ళని చూసి జరిగింది ఏదో జరిగిపోయింది, దాన్ని వదిలేయండి, ఇప్పుడు మనం సంతోషంగా ఉంటేనే శ్రీ వెళ్తుంది, ఇప్పుడు జరగవలసింది చూడండి అని అన్నపూర్ణమ్మ కళ్ళు తుడుస్తాడు. ఆమె ఇద్దరిని చూసి మీరు నా బంగారులు అని చేతులతో దిష్టి తీస్తుంది. రుద్ర ఒక బార్లో తన ఫ్రెండ్స్తో తాగుతూ ఉంటాడు. వాళ్ళలో ఒకడు కార్తిక్ రుద్రాని చూసి, రుద్ర నువ్వు చాలా గ్రేట్ రా, ఒక్క చూపుతో ప్రిన్సిపల్ని కూడా కంట్రోల్ చేసేసావు అని సెల్యూట్ చేస్తాడు. రుద్ర నవ్వుతూ, నా దేవేంద్ర అంతా డబ్బే డబ్బు, ఆ డబ్బే ఉంటే ఎవడైనా మన కిందికే వస్తాడు అని మందుని సిప్ చేస్తూ ఉంటాడు. వంశీ, రేయ్ ఈ క్రెడిట్ అంతా నాకే, నా వల్లే వాడికి హీరోయిజం చూపించడానికి ఛాన్స్ వచ్చింది అని తలు తోలుతూ ఉంటాడు. రుద్ర వంశీ తల మీద ఒక్కటేస్తాడు. వంశీ రుద్రాన్ని చూసి, రే మామా ఎందుకురా నన్ను కొట్టావు అని అడుగుతాడు. ఏహే ఆపురా నీ గోల, లేకపోతే మిట్ట మధ్యాహ్నం ఈ మందు పార్టీ ఏంటి బే అంటాడు రుద్ర. మామా మనం ఇప్పుడే తాగాలి అప్పుడే తాగాలని ఏమి లేదురా, మనం ఎప్పుడు అనుకుంటే అప్పుడే నైట్ చీర్స్ మామా అంటాడు వంశీ. సర్లే ఏదో ఒకటి తగలడు అన్నాడు రుద్ర. అవును బ్రో, మన కాలేజీలో అంతమంది అమ్మాయిలు ఉన్నారు కదా, మరి వాళ్ళలో నీకు ఎవరూ నచ్చలేదా? అసలు నువ్వు ఎవరినన్నా ప్రేమిస్తావా లేదా అన్నాడు కార్తిక్. రేయ్ అసలు ఆ అమ్మాయిలకు అంత సీన్ లేదురా, ఈ రుద్రాన్ని పడేయాలంటే పైనుంచి దిగి రావాల్సిందే, నువ్వే చూసావు కదా వీణ్ణి ముద్దు పెట్టుకో అంటే ఆ అమ్మాయి చదువు గురించి ఆలోచిస్తూ పెట్టకపోతే నేనెక్కడ ఆ అమ్మాయిని కాలేజీ నుంచి పంపించేస్తానో అని భయంతో వీడికి ముద్దు పెట్టింది. క్యారెక్టర్లెస్ ఫెలోస్, అక్కడ అంతా జరుగుతున్నా ఒక్కరు కూడా వచ్చి ఆపలేదు, ఎందుకంటావు?
అన్నాడు రుద్ర. అందరూ ముఖాలు చూసుకుంటారు. రుద్ర నవ్వుతూ, ఎందుకంటే భయం, నేనంటే భయం, ఆడవాళ్ళు అంతా ఇంతేరా, ఎవరికో ఒకరికి దేనికో ఒకదానికి భయపడుతూనే ఉంటారు, అలాంటి వాళ్ళను నేను కనీసం చూడను కూడా చూడను అంటాడు. మరి ఎలాంటి అమ్మాయి కావాలరా నీకు అంటాడు వంశీ. ఎలాంటిది అంటే నాకు వచ్చే అమ్మాయి ఎవరిని చూసి భయపడకూడదురా, ముఖ్యంగా నన్ను చూసి అస్సలు భయపడకూడదు అంటాడు రుద్ర. అందరూ ఆ మాటకి నవ్వుతారు. రుద్ర కోపంగా చూస్తూ ఎందుకురా నవ్వుతున్నారు అని అడుగుతాడు. కూల్ బ్రో, నిన్ను ఎదిరించే వాళ్ళు రావాలా? ఎక్కడున్నావు బ్రో నువ్వు? నిన్ను ఎదిరించడానికి ఫస్ట్ ఇయర్లో ఒకటి కాల్ తీసేసావు, సెకండ్ ఇయర్లో ఏకంగా ప్రొఫెసర్ని యాక్సిడెంట్ చేసేసావు, మళ్ళీ ప్రిన్సిపల్ నిన్ను తిట్టడానికి వస్తే వాడి చెంపలు బూరెలు ఉబ్బేటట్టు కొట్టావు, ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఈ ఇయర్లో ఏం చేస్తావో అని అందరూ టెన్షన్తో చస్తున్నారు. ఇంత చేసినా నిన్ను చూసి ఎవడు భయపడ్డు బ్రో, నువ్వే చెప్పు, ఇంకా నీకు ప్రేమ లేదు దోమ రాదు. రే అదంతా కాదురా, ఇప్పుడు చెప్తున్నా వినండి, ఏ అమ్మాయి అయితే నన్ను చూసి భయపడదో ఆ అమ్మాయినే నేను ప్రేమిస్తానురా అంటాడు రుద్ర. అయితే నీకు నీ ప్రేమ దొరకనట్టే బ్రో, ఒకవేళ ఆ అమ్మాయి అలాంటి అమ్మాయి దొరికినా నువ్వు చేసిన పనులు చూసి నేను ప్రేమిస్తుందనుకుంటున్నావా అన్నాడు కార్తిక్. రుద్ర నవ్వుతూ, రేయ్ నేను చెప్పింది ఆ అమ్మాయి దొరికితే నేను ప్రేమిస్తానని, ఆ అమ్మాయి నన్ను ప్రేమిస్తుందని కాదు. మరి ఆ అమ్మాయి ప్రేమించకపోతే ఎలా రా అంటాడు వంశీ. దాని పర్మిషన్ నాకు అవసరం లేదురా, నేను ప్రేమిస్తున్నానంటే ఇంకా అది నాదే, దాని మీద ఎవరికీ హక్కు ఉండదు, ఆఖరికి దానికి కూడా అంటాడు రుద్ర. నువ్వు సూపర్ బ్రో అంటాడు కార్తిక్. సర్లేండి ఇక వెళ్దాం పదండి, మార్నింగ్ నుంచి ఇక్కడే ఉన్నాం. అవును మామ వెళ్దాం పదా, నాకు కూడా ఒంట్లో పిండేసినట్టుంది అంటాడు వంశీ. సరేరా మీ అందరూ వెళ్ళిపోండి, నేను బ్రోని వంశీని వదిలేసి వస్తా అంటాడు కార్తిక్. అందరూ సరేరా జాగ్రత్త అని చెప్పి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. శ్రీ బైక్ తీసుకుని నేరుగా మను ఇంటికెళ్తుంది. అక్కడ మను వాళ్ళ నాన్న శరత్ చెట్లకి నీళ్లు పెడుతూ ఉంటాడు. హాయ్ అంకుల్ బాగున్నారా అని అడుగుతుంది శ్రీ. నాకేమమ్మా బేషుగ్గా ఉన్నా, మీ అమ్మమ్మ ఇంట్లో అందరూ బాగున్నారా అని అడుగుతారు శరత్. అంతా బాగున్నారు కానీ వచ్చిన నన్ను అడగరా అంటుంది శ్రీ. చూస్తున్నాను కదా నువ్వు బాగానే ఉన్నావు, ఇంకా ఎందుకు అడగాలి నిన్ను, అయినా త్వరలో పెళ్లి చేసుకుని వెళ్ళే అమ్మాయివి బాగుంటావులే. అంకుల్ నాకు కోపం తెప్పించకండి అంటుంది. తెప్పిస్తానమ్మా, ఏం చేస్తావు, బంగారం లాంటి సీటు కొట్టి దానిని వదిలేస్తావా? అయ్యో అదా మీ బాధ? కాదమ్మా నీ పెళ్లి గురించే నా బాధంతా అంటాడు శరత్. నాకు కోపం తెప్పించకండి, నేనేం చేస్తానో నాకే తెలీదు. ఏం చేస్తావమ్మా చూపించు, నువ్వేం చేస్తావో నేను చూడాలి అన్నాడు శరత్. నిజంగా చూడాలనుకుంటున్నారా? అయితే ఉండండి ఆంటీ అని గట్టిగా అరుస్తుంది శ్రీ. శ్రీ అరుపుకి శారదాదేవి గారు పరిగెత్తుకుంటూ వస్తారు. ఆవిడ కంగారుగా శ్రీని చూసి ఏమైందమ్మా, ఎందుకు అలా అరిచావు అని అడుగుతారు శారదా గారు. ఆంటీ మరేమో మీరు నిన్న నైట్ షోకి వెళ్ళారా?
నేనా? నాకు అంత అదృష్టం కూడానా అమ్మ? ఈయనగారు నన్ను ఎప్పుడు తీసుకెళ్తారు కనుక ఎప్పుడు పని పాట అని తిరుగుతూ ఉంటారు అన్నది శారద. అయితే మీరు వెళ్ళలేదా అంటుంది శ్రీ. లేదమ్మా, ఏమైంది? ఏం లేదా ఆంటీ, నిన్న నైట్ అంకుల్ ఒకరితో సినిమాకు వెళ్ళారు. వాళ్ళు చాలా క్లోజ్గా ఉన్నారే, అది మీరేనేమో అనుకున్నాను, కానీ మీరు కాదా? మరి ఎవరు అంటుంది శ్రీ. శ్రీ, నువ్వు పొరపాటు పడుంటావు, అది ఆయన అయ్యి ఉండరు అంటుంది శారద. అయితే ఆయన జేబులో ఒకసారి చూడండి, మీకే తెలుస్తుంది. శారద శరత్ జేబులో చేయి పెట్టి తీస్తే 3 టికెట్స్ బయటికి వస్తాయి. అవి చూసి కోపంతో రగిలిపోతూ శరత్ నెత్తి మీద ఒక్కటిస్తారు. నాతో సినిమాకి రారా అంటే పనుంది పట్టనెత్తి ఉంది అంటూ సాకులు చెప్తారా, ఎవరో దాన్ని మాత్రం తీసుకెళ్తారా అని ఒంగోబట్టి మరీ కొడుతూ ఉంటారు. శరత్ గారు ఆ దెబ్బలకు తట్టుకోలేక నేను చెప్పేది వినవే అని చెప్తున్నా పట్టించుకోకుండా కొడుతూనే ఉంటారు. ఇదంతా చూస్తున్న శ్రీకి నవ్వాగదు, అది చూస్తూ నవ్వుతూనే ఉంటుంది. శ్రీ ఇంకా అక్కడ ఉండలేక లోపలికి వచ్చేస్తుంది. లోపలికి వస్తూనే మనో గదిలోకి వెళ్తుంది. అక్కడ దీపు మనో మాట్లాడుతూ కనిపిస్తారు. శ్రీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఏంటి మేడమ్స్ నా గురించే మాట్లాడుతున్నట్టున్నారు అని వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. ఇద్దరు వెళ్ళి శ్రీని సంతోషంగా కౌగులించుకుంటారు. డిస్టర్బ్ చేశానా మేడం అంటారు శ్రీ. అదేం లేదు శ్రీ అంటుంది దీపు. మరి ఏంటి ఇంత సీరియస్ డిస్కషన్? ఇది ఈ మను ఉందే దీని ఆత్రం. ఒసేయ్ దీపు, నువ్వు ఆపవే. శ్రీ, నువ్వు చెప్పే కాలేజ్ స్టార్ట్ అయిపోయి ఒక నెల అయిపోతుంది, నువ్వు ఇంకా ఒప్పుకోవేమేమని ఇంకా ఇక్కడే కాలేజీలో సీట్కి అప్లై చేసేసా. ఇది ఇప్పుడొచ్చి నువ్వు ఒప్పుకున్నావని చెప్పింది, ఇప్పుడు ఏం చేయాలి అంటుంది మను. శ్రీ దండం పెడుతూ, అమ్మా మనోహరి దేవి గారు, మీరు మీ ఆత్రం తగలయ్యా, ఎందుకే అంత ఆత్రం నీకు? నన్ను ఒకసారి అడిగిండొచ్చు కదా. మరి ఏం చేయమంటావే, నా ఆత్రం గురించి నీకు తెలుసు కదా అంటుంది మను. తెలుసులే తల్లి, మనం ఇప్పుడు వెళ్ళి నీ సీట్ క్యాన్సిల్ చేయించుకుందాం రా, సరేనా అంటుంది శ్రీ. మను హగ్ చేసుకుంటూ దీపుని చూస్తూ, ఇది మా శ్రీ అంటే వచ్చిన వెంటనే ప్రాబ్లంకి సొల్యూషన్ చెప్పింది, నువ్వు ఉన్నావెందుకు వేస్ట్ ఫెలో, అర్ధగంట నుంచి నా బుర్ర తింటున్నావు అని అంటుంది. దీపు మూతి ముడుస్తూ, సర్లే పదండి వెళ్దాం, రేపు మన ప్రయాణం, పనిలో పనిగా షాపింగ్ కూడా చేద్దాం. శ్రీ దీపుని చూసి, అవును దీపు, ఆంటీ వాళ్ళకి చెప్పావా ఇంటికి రమ్మని? ఫోన్ చేసి చెప్పాను అని చెప్తుంది దీపు. ముగ్గురు సరే అని బయటికి వస్తారు. అలా వచ్చేవాళ్ళు అక్కడ జరుగుతుంది చూసి ముందు షాక్ అయి తర్వాత పడి పడి నవ్వుతారు. శారదా గారు శరత్ గారిని దోశ పెనం మీద ఉతుకుతూ ఉంటారు. మను శ్రీని చూసి, ఏం చేసావే, అమ్మ అలా కొడుతుంది అని నవ్వుతుంది. ఏముంది, అంకుల్ మళ్ళీ శ్రీని ఏదో ఒకటి అనుంటారు, దీనికి కోపం వచ్చినట్టుంది, ఇరికించేసింది అని సోఫాలో కూర్చుని పొర్లుతూ నవ్వుతుంది దీపు. శ్రీ ఇంకా డోసు ఎక్కువ అవుతుంది అని శారద గారి దగ్గరికి వెళ్తుంది. ఆవిడ పెనం నొక్కపడడంతో పప్పు గిత్తి తీసుకుంటారు. శ్రీ ఆమె చేయి పట్టుకుని ఆపుతుంది. ఆమె శ్రీని చూసి, వదులు శ్రీ, ఈరోజు వీడు నా చేతిలో అయిపోయాడు అని కొట్టబోతుంటే శ్రీ ఆపి, పప్పు గుత్తిని పక్కన పడేసి ఆమెను కూర్చోబెట్టి ఇద్దరికి మంచినీళ్ళు తెచ్చిస్తుంది. శరత్ గారు బతికించావు తల్లి అని కూలబడిపోతారు. శ్రీ శారద గారి దగ్గరికి వెళ్ళి, ఆంటీ మీకు మామూలు ఆత్రం కాదు, మీరు అంకుల్ జోబులో నుంచి తీసింది 3 టికెట్స్, కొంచెం కూడా ఆలోచన రాలేదా మీకు అని ఆవిడని చూస్తుంది. ఆవిడ ఆలోచిస్తూ, అవును 3 తీశాను అంటే ఇద్దరితో వెళ్ళాడా అని ఇంకా కోపంగా చూస్తుంది శరత్ గారి వైపు. శ్రీ నవ్వి, అంకుల్ ఇద్దరితో వెళ్ళారు, ఆ ఇద్దరు ఎవరో కాదు మా నాన్న, దీపు వాళ్ళ నాన్న, వీళ్ళు ముగ్గురు కలిసి ఆఫీస్ అని చెప్పి నైట్ షోకి వెళ్ళారు అని నవ్వుతుంది. అప్పుడు ఆవిడ శరత్ గారిని బిక్కమొహం వేసుకుని చూస్తుంది. ఆయన కోపంగా చూస్తూ ఉంటారు. అప్పుడు శ్రీ, ఆంటీ మేము మను సీట్ క్యాన్సిల్ చేయించుకుని షాపింగ్ చూసుకుని వస్తాం, మీరు డైరెక్ట్గా మా ఇంటికి వెళ్ళిపోండి అని ఆయన వైపు చూసి, ఏమంకుల్ నా కోపం సరిపోయిందా లేక ఇంకా చూస్తారా అని నవ్వుతుంది. ఆయన దండం పెడుతూ, చాలు తల్లి చాలు, ఇంతకంటే భరించే ఓపిక నాకు లేదు, మీరు వెళ్ళండి అని లోపలికి వెళ్ళిపోతారు. శ్రీ నవ్వుతూ, ఆంటీ ఐస్ చేయడం మీకు మామూలే కదా, కానివ్వండి అని దీపుని మనుని తీసుకుని వెళ్ళిపోతుంది. వీళ్ళు వెళ్ళి సీట్ క్యాన్సిల్ చేయించుకుని షాపింగ్ చేసి ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళి ఐస్ క్రీమ్ తింటూ ఉంటారు. శ్రీకి ఏదో గుర్తుకు వచ్చి దీపుని చూసి, దీపు నేను ఒకటి అడుగుతా చెప్తావా? దీపు ఐస్ క్రీమ్ తింటూ అడుక్కో అంటుంది. నువ్వు హైదరాబాద్కి ఏదైనా పర్పస్ కోసం వెళ్దామనుకుంటున్నావా అంటుంది శ్రీ. ఆ మాట వింటూనే దీపుకి పొరపోతుంది. దీపు కంగారుగా, అదేం లేదే, నీకెందుకు వచ్చిందా డౌటు? శ్రీ దీపును గమనిస్తూ, ఏం లేదు, మేం వద్దు అంటున్నా నువ్వు బలవంతంగా తీసుకెళ్తున్నావు కదా, అందుకే అడుగుతున్నా. దీపు వాటర్ తాగుతూ, అలా ఏం లేదు, మనం కష్టపడి సీట్ తెచ్చుకున్నాం కదా, వెళ్ళకపోతే వేస్ట్ అవుతుంది అని అంతే. సరే ఇక వెళ్దామా, ఇంట్లో అంతా వెయిట్ చేస్తుంటారు అని బ్యాగ్స్ తీసుకుని ఇంటికి బయలుదేరుతారు. కానీ దీపు టెన్షన్గా ఉండేది శ్రీ గమనిస్తూ ఉంటుంది. శ్రీ మనసులో కన్ఫర్మ్గా ఇది నా దగ్గర ఏదో దాస్తుంది, అదేంటో కనుక్కోవాలి అని అనుకుంటుంది. తాగుతూ వెళ్ళిన రుద్రాని వంశీని కార్తిక్ రుద్ర ఇంటి దగ్గర వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. వంశీ తూలుతూ, రే మామా, ఈరోజు నేను నా జీవితంలో మర్చిపోలేని రోజురా, నీ వల్లే రా ఇదంతా అని రుద్రాకి ముద్దు పెడుతూ పడుతూ లేస్తూ ఇంటికి డోర్ ఓపెన్ చేస్తాడు. అలా చేసిన వాళ్ళు ఎదురుగా ఉన్నది చూసి షాక్ అవుతారు. ఇద్దరికి చెమటలు పట్టేస్తాయి, తాగిందంతా దిగిపోతుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.